హాయ్ అందరికీ, ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో నాగుల చవితి ఎప్పుడు వచ్చింది? పుట్టలో పాలు పోయాల్సిన ముహూర్త సమయం ఏమిటి? విశిష్టత ఏమిటి? నాగుల చవితి రోజు చేయాల్సిన పనులు, చేయకూడని పనులు ఏంటో ఇప్పుడు చూద్దాం. హిందూ సాంప్రదాయంలో పాములకు విశేషమైన ప్రాధాన్యత ఉంది. పాములను పూజించడం హిందూ ఆచారంలో ఒక భాగం. అయితే దీపావళి అమావాస్య తర్వాత వచ్చే చవితి రోజు కార్తీక మాసంలో నాగుల చవితి పండుగను జరుపుకుంటారు. కొన్ని ప్రాంతాల్లో శ్రావణ శుద్ధ చతుర్థి రోజు కూడా జరుపుకుంటారు. కానీ తెలుగు రాష్ట్రాల్లో కార్తీక మాసంలో నాగుల చవితి పండుగ ఆచరిస్తారు. ఈ ఏడాది ఈ నాగుల చవితి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అక్టోబర్ ఇరవై ఐదవ తేదీన జరుపుకోనున్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని తెలుగువారు అత్యంత ఘనంగా ఈ పండుగను జరుపుకుంటారు. ప్రకృతి, జంతువుల పట్ల గౌరవ సూచికంగా ఈ వేడుకను చేసుకుంటారు. అయితే ఈ ఏడాది నాగుల చవితి పండుగ ఎప్పుడు వచ్చింది? పుట్టలో పాలు ఏ సమయంలో పోయాలి? పూజా విధానం, ఆ రోజు చేయాల్సిన పనులు, చేయకూడని పనులు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఏడాది నాగుల చవితి పండుగను అక్టోబర్ ఇరవై ఐదవ తేదీన జరుపుకోనున్నారు. చవితి తిథి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఐదు తెల్లవారుజామున ఒంటి గంట పంతొమ్మిది నిమిషాలకు ప్రారంభమవుతుంది. అక్టోబర్ ఇరవై ఆరవ తేదీ తెల్లవారుజామున మూడు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు ముగుస్తుంది. ఇక నాగదేవతల పూజకు శుభముహూర్తం అక్టోబర్ ఇరవై ఐదవ తేదీ ఉదయం ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి పది గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉందని చెబుతున్నారు. ఈ నాగుల చవితి పండుగ రోజు భక్తులు పుట్టలో ఆవు పాలతో పాటు గుడ్లు కూడా వేస్తారు. చలిమిడి, చిమ్మిరి నైవేద్యంగా చేసి నాగదేవతకు సమర్పిస్తారు. అలాగే జంట నాగుల విగ్రహాలకు పాలు, పసుపు, కుంకుమతో అభిషేకం చేస్తారు. అంతేకాకుండా పుట్ట దగ్గర టపాసులు కూడా కాలుస్తారు. మహిళలు సౌభాగ్యం కోసం, సంతాన ప్రాప్తి కోసం సర్పపూజ చేస్తారు. నాగుల చవితి రోజు నాగదేవతను పూజించడం వల్ల రాహువు గ్రహం యొక్క దుష్ప్రభావాలను తగ్గించుకోవచ్చు. అలాగే కుజదోషం, కాలసర్ప దోషాలు తొలగిపోతాయని కూడా నమ్మకం. ఇక పురాణాల ప్రకారం నాగుల చవితి పండుగ గురించి అనేక కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. దాదాపు ప్రతి దేవాలయంలో నాగేంద్రుని విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయి. అయితే నాగుల చవితి రోజున నాగేంద్రుడు పరమేశ్వరుడికి వాసుకిగా, శ్రీ మహావిష్ణువుకి ఆదిశేషుగా మారి తోడుగా ఉంటాడట. అందుకే ఈ పవిత్రమైన నాగుల చవితి రోజున భక్తులందరూ నాగదేవతను పూజిస్తే సర్వరోగాలు తొలగిపోతాయని నమ్మకం. అంతేకాకుండా ఈ రోజున సంతానం లేని దంపతులు నాగారాధన చేస్తే సంతాన ప్రాప్తి కలుగుతుందని కూడా భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు. నాగదోషం, రాహుకేతు దోషాలు ఉన్నవారు కూడా నాగుల చవితి రోజున నాగేంద్రుణ్ణి పూజిస్తే దోషాలన్నీ తొలగిపోతాయని విశ్వసిస్తారు. నాగుల చవితి పండుగ రోజు ఏ పనులు చేయాలి, చేయకూడదు ఇప్పుడు చూద్దాం.
ఆ రోజున భూమిని దున్నడం, మట్టిని తవ్వడం, చెట్టు పుట్టలను కొట్టడం, కూరగాయలు కోయడం, వంటలు చేయడం వంటివి చేయకూడదని అంటారు. పూర్వకాలంలో వీటన్నింటినీ పాటించేవారు. ఇప్పుడు కూరగాయలు కట్ చేయకుండా ఉండడం, వంటలు చేయకుండా ఉండడం అసాధ్యం. పూర్వం ఆ రోజు పండ్లు తినే జీవించేవాళ్లు. ఇప్పుడు మాత్రం కూరగాయలు కత్తిరించి వంటలు చేసుకుంటున్నారు. పండితులు ఈ విషయంలో వెసులుబాటు ఉందనే చెబుతున్నారు. నాగుల చవితి పూజ చేసే విధానం. నాగుల చవితి రోజున తెల్లవారుజామునే లేవాలి. తలంటు స్నానం చేసి ఎరుపు రంగు దుస్తులు ధరించాలి. గడపకు పసుపు కుంకుమలతో బొట్లు పెట్టాలి. ఇంటి ముందు ముగ్గు తప్పనిసరి. పూజకు ఎర్రటి పువ్వులను వాడితే మంచిది. ఇంట్లోని దేవుని వద్ద దీపం పెట్టాలి. చలిమిడిని చేసి చిన్న చిన్న ఉండలుగా చుట్టాలి. అలాగే నువ్వులతో చిమ్మిలను చేయాలి. అరటి పండ్లు, వడపప్పు వంటి వాటిని నైవేద్యానికి సిద్ధం చేయాలి. ఇంటి నుంచి పుట్ట దగ్గరకు వెళ్ళాలి. పుట్ట దగ్గర పసుపు కుంకుమతో పూజించి దీపం పెట్టాలి. తెచ్చిన ఆహారాలను నైవేద్యంగా సమర్పించాలి. పుట్టలో ఆవు పాలను పోయాలి. అక్షింతలు చేతితో పట్టుకుని పుట్ట చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణలు చేయాలి. ఆ సమయంలో మనసులో సంకల్పాన్ని చెప్పుకోవాలి. నాగదేవతలను కోరికలు కోరాలి. ఆ అక్షింతలు పుట్టపై చల్లాలి. కొబ్బరికాయ కొట్టి ఆ నీటిని పుట్టపై చల్లాలి. పుట్టమన్నును తీసి చెవికి పెట్టుకుంటే చెవి బాధలు, కంటి బాధలు తగ్గుతాయి. ఆ రోజు పగలంతా ఉపవాసం ఉండి రాత్రికి భోజనం చేయాలి. ఇంట్లో పూజ చేసుకుంటున్నప్పుడు నాగేంద్ర అష్టోత్తరం, నాగేంద్ర స్తోత్రము, నాగేంద్ర సహస్రనామములు వంటివి చదివితే ఎంతో మంచిది. నాగుల చవితి నాడు ఓం నాగేంద్ర స్వామినే నమః అని నూట ఎనిమిది సార్లు జపించాలి. నాగుల చవితి రోజున ఈ శ్లోకాన్ని పఠించండి. కర్కోటకస్య నాగస్య దయయంత్య నలస్య చ ఋతుపర్ణస్య రాజకీర్తనం కలినాశనం. Please like, share and subscribe. Thank you for watching.